హాయ్ అండి, welcome back to Raaras vlogs. ఈరోజు మనం బోన్ సూప్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేనైతే స్పైసెస్ అన్నీ చాలా తక్కువ వేసి చేస్తున్నాను. నల్లి బోన్ సూప్. స్పైసెస్ ఎక్కువ తినే వాళ్ళైతే కనుక స్పైసెస్ ఎక్కువ వేసుకుని చేసుకోవచ్చు. సో నేను క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బోన్స్కి నేను ఒక ఆనియన్ సరిపోతుందని, మీడియం సైజ్ ఒక ఆనియన్ సరిపోతుంది. అండ్ అలానే ఒక టమాటో, రెండు పచ్చిమిర్చి సరిపోతాయి. ఆనియన్ ఎక్కువైనా కూడా కర్రీ తీపొచ్చేస్తుంది. అందుకని నేను ఒక ఆనియన్ మాత్రమే వేసుకుంటున్నా, క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి. సో నేను ఆనియన్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే చిన్న ముక్కలు అయితే కనుక చాలా త్వరగా వేగిపోతుంది. అందుకని నేను చాలా అంటే చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను ఆనియన్స్ని. టమాటో కూడా ఒకటి సరిపోతుంది. టమాటో కూడా ఎక్కువైనా కూడా తీపొచ్చేస్తుంది కర్రీ. టమాటో జస్ట్ ఫ్లేవర్ కోసం అండి. ఆ సూప్ టమాటో వేస్తే ఇంకొంచెం ఫ్లేవర్గా వస్తుంది. టమాటోని కూడా ఆనియన్ కట్ చేసుకున్నట్లే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలానే ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చి రెండు సరిపోతుంది వన్ ఫిఫ్టీ గ్రామ్స్కి కాబట్టి. మీరు స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే కనుక ఇంకొంచెం పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. అలా నేను కొత్తిమీరను కూడా కడుక్కొని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇదేనండి నేను తీసుకున్న వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బోన్స్. సో ఇలా నేను కట్ చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఆనియన్స్, టమాటో అండ్ కొత్తిమీర ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను రెడీగా. ఇలా కట్ చేసుకుంటే మనం కర్రీ వేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే. నాకైతే ఇలా అలవాటు. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం ఒక చిన్న కుక్కర్ పెట్టుకుందాం. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది తక్కువ క్వాంటిటీనే ఉంది కాబట్టి తక్కువ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయినాక అందులోకి ఆనియన్, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వకుండా వేసేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. సో బ్రౌన్ కలర్ వచ్చినాక వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఏ కర్రీ అయినా కూడా ఆనియన్స్ కలర్ వచ్చినాకనే ఏవైనా వేసుకోవాలి. అలానే ఇందులోకి నేను పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. వేసుకున్నాక అటు ఇటు ఒకసారి కదుపుదాము.
చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇందులోకి నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. ఇలా ఆనియన్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే మనం బోన్స్ బోన్స్ వేసేసుకున్నాక దానిపైనైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల ఆ జింజర్ గార్లిక్ పేస్ట్కి పచ్చి వాసన రాకుండా ఉంటుంది. కొంచెం ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది పేస్ట్ కూడా. అది కొంచెం ఫ్రై అయినాక ఇలా బోన్స్ అన్నీ వేసేసుకుంటున్నాను అందులోకి. బోన్స్ వేసుకున్నాక ఒకసారి మొత్తం కదుపుకోవాలి. మా ఇంట్లో మా హస్బెండ్కి బోన్ సూప్ అంటే చాలా ఇష్టం. ఎక్కువగా ఆయనే చేయమంటారు బోన్ సూప్ ఇలాంటివి. సో ఇలా బోన్స్ వేసేసుకున్నాక నేను ఒక ప్లేట్ పెట్టేశాను. ప్లేట్ పెట్టుకున్నాక ఒక టూ మినిట్స్ తర్వాత ఒకసారి మొత్తాన్ని ఒకసారి మళ్ళీ కింద నుండి పైకి ఒకసారి కదుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. టమాటాస్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కదుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి కొంచెం పసుపును కలు వేసుకోవాలి. కొంచెం పసుపు సరిపోతుంది. అలానే ఒక టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఉప్పు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కనుక ఇంకొంచెం సాల్ట్ తగ్గించుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ సరిపోతుంది. ఒక వన్ స్పూన్ కారం. ఈరోజు మేము స్పైసీ తక్కువ తిందామని ఎక్కువ యాడ్ చేసుకోలేదు. బేసిక్గా మేము స్పైసెస్ ఎక్కువే తింటాము, స్పైసీగానే తింటాము ఆల్మోస్ట్. బట్ ఒకసారి ఇలా ట్రై చేద్దామని స్పైసీనెస్ తగ్గించాము. ఇలా పసుపు, సాల్ట్, కారం అన్నీ వేసేసుకున్నాక ఒకసారి మళ్ళీ కింద నుండి పై వరకు ఒకసారి తిప్పుకోవాలి. ఇందులోకి ఒక one and half glass water వేసుకోండి. బోన్ బాగా ఉడికితే చాలా టేస్ట్ ఉంటుంది. బోన్ మనకి ఎంత ఉడకాలి అంటే మనం కొరకగానే ఆ బోన్ బ్రేక్ అయ్యే అంత ఉడికితే చాలా టేస్ట్ ఉంటుంది బోన్స్. మనం అలా నములుతూ ఉంటే బోన్ని ఆ సూప్ అనేది మనం తింటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది.
ఆ బోన్లో ఉండే ఆ గుజ్జు మనం తింటే జాయింట్స్కి చాలా మంచిది. సో ఇంక ఇలానే one and half glass of water వేసుకున్నాక కుక్కర్ మీద ప్లేట్ పెట్టేసుకు I mean కుక్కర్ది విజిల్ పెడుతున్నాను. ఈ విజిల్ మనకి ఒక త్రీ are four whistles వచ్చే వరకు పెట్టుకోండి. త్రీ are four whistles వచ్చేసినాక మళ్ళీ ఒకసారి ఆ ప్లేట్ తీసేసి విజిల్ తీసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మళ్ళా ఉడికించుకోవాలి. అలా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది కర్రీ. సో చూస్తున్నారు కదా, విజిల్ తీసేసినాక ఇలా ఉంది. మళ్ళీ ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకుని మళ్ళీ ఉడి ఉడికించుకోవాలి బాగా. ఇందులో స్పైసెస్ అన్నీ తక్కువ వేస్తున్నాం కాబట్టి ఇంట్లో చిన్న బేబీస్ కూడా పెట్టుకోవచ్చు, అంత స్పైసీ ఉండదు కాబట్టి. Ten months baby or eleven months baby, one year baby అలా చిన్న చిన్న పిల్లలకి పెట్టుకోవచ్చు. ఎందుకంటే కారం కూడా చాలా తక్కువగా మనం వేసుకుంటున్నాం కాబట్టి. కారం ఎక్కువ ఉంటే వాళ్ళు కూడా తినలేరు కదా, అందుకని. చూసారు కదా, ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటూ అలా ఉంటే కనుక ఆ నల్లి బోన్లో ఉండే అది ఇలా మనం ప్లేట్లో కొట్టంగానే అది కింద పడిపోయేంత ఉడకాలన్నమాట ఆ బోన్. యాక్చువల్లీ ఇది నేను బిఫోర్ మ్యారేజ్ అంతేమీ తినేదాన్ని కాదు, బట్ ఆఫ్టర్ మ్యారేజ్ మా హస్బెండ్కి బాగా ఇష్టం అన్నమాట ఈ బోన్ సూప్ ఇలాంటివి. సో ఇంకా నాకు అలా అలా అలవాటు అయిపోయింది. సో ఇలా ఉడుకుతూ ఉన్నాక నేను లైట్గా గరం మసాలా యాడ్ చేసుకున్నాను. గరం మసాలా కూడా మేము బయట తీసుకోము, హోమ్ May Day. సో జస్ట్ ఫ్లేవర్కి కొంచెం అంటే కొంచెం వేసి వేయనంతగా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నా కూడా కొంచెం మంట వస్తుంది. చూసారు కదా, చాలా బాగా ఉడికిపోయింది. ఆ సూప్ అనేది కొంచెం థిక్గా వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. అలానే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది.
సో నేను కొత్తిమీర వేసి ఒకసారి మరలా ఒకసారి కింద నుండి పైకి మొత్తం కదుపుకున్నాను. So if you like this video, please subscribe to our channel. Please like, subscribe and share. Thank you.